Hi guys, welcome back to YFT Telugu Vlogs. ఈరోజు మనం ఒక స్పెషల్, ఎందుకంటే చాలామందికి ఫోటోషూట్ కానీ లేదంటే మనకి దగ్గరలో ఏదైనా ఫోటోషూట్స్ చేసుకోవాలనుకున్నా కానీ, లేదా అలా ట్రిప్ అలా తొందరలో దగ్గరలో మనం ట్రిప్ వెళ్ళాలనుకునే వాళ్ళ కోసం నేను ఒక మంచి ప్రదేశం అయితే చూపిస్తాను. అది ఎక్కడో కాదు, ఎస్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి ఎస్ గుంతకల్, మనము గుంతకల్ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. చూడండి, చాలా చాలా అయితే బాగుంది. ఇక్కడ స్పెషాలిటీ గుంతకల్ స్టేషన్ రైల్వే స్టేషన్లో ఏమేమి స్పెషాలిటీ ఉంది అనేది నేనైతే చూపిస్తాను. ముందుగా మనం ఇక్కడ చూడాల్సిన ప్రదేశం, మనం గుంతకల్ ఏదైతే మనకు రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అయినామంటేనే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక గార్డెన్ ఏరియా ఉంటుంది. ఆ గార్డెన్ ఏరియాలో చాలా వరకు చిన్నపిల్లలు కానీ కొద్దిగా రిలాక్సేషన్, ఎవరైనా మనకు టూరిస్టులు కానీ లేదంటే మనకు స్టేషన్కి వచ్చిన వాళ్ళు కొద్దిగా రిలాక్స్ అవ్వడానికి కోసం ఇక్కడ చూడండి ఎంత చాలా చాలా అంటే చాలా జాలీ ప్రదేశం ఉంది. మనకు పిక్నిక్ టైప్లో కానీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు మనం ఫోటోషూట్కి, మనకి దగ్గరలోనే గుంతకల్. ఇక్కడ చూడండి మనకి డెమో ట్రైన్, ఇక్కడ వచ్చి డెమో ట్రైన్ దగ్గర మనం ఫొటోస్ దిగచ్చు. లేదంటే కూడా మనకు వచ్చేసి ఇక్కడ చూడొచ్చు ఇలాంటి డెమో ట్రైన్. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మనకు మన ఆంధ్రప్రదేశ్లో రైల్వే జంక్షన్లో ఒక పెద్ద జంక్షన్ వచ్చేసి మనకు గుంతకల్ జంక్షన్. చాలా చూడదగ్గ ఒక మినీ Airport అండి. మనకు ఒక Airport ఎలా ఉంటుందో అలా ఉంటుంది మనకు. చూడండి ఇక్కడ చూడండి ఎలా ఉందో. మీకు ఈ బయట వ్యూ చూసారంటే డైరెక్ట్ మనకి గుంతకల్ స్టేషన్ వచ్చేసి ఒక రైల్వే ఒక Airport, గుంతకల్లో ఏమన్నా ఒక Airport ఉందా అనేలాగా మనకు ఉంది. నేను లోపల కూడా చూపిస్తాను ఎలా ఉందనేది. తర్వాత ఇక్కడ చూస్తే మనకు ఒక మంచి పెద్ద ఫ్లాగ్. ఈ యొక్క ఫ్లాగ్ని చూసిన వెంటనే మనకు ఏదేదో మనకి ఒంట్లో ఒక దేశభక్తి అనేది మనకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ ఫ్లాగ్ని చూస్తేనే ఆటోమేటిక్గా మనలో ఒక ఫీలింగ్ వస్తుంది. అలాంటిది ఇంత బిగ్, ఇంత పెద్ద ఫ్లాగ్ చూసినామంటే ఒక చాలా మంచి అద్భుతం అనే అనిపిస్తుంది. ఇక్కడ కూడా మనకు ఫోటో షూట్స్ చేసుకోవడానికి అయితే చాలా మంచి ప్రదేశము. తర్వాత చూడండి ఇట్లా వెళ్తూ ఉన్నాం మనం, ఒకసారి వెళ్దాము, చూపిస్తాను ఎలా ఉందనేది. చూడండి మొత్తం గార్డెన్ ఏరియా. తర్వాత వచ్చేసి కూర్చోవడానికి ఏదైనా అలా వచ్చి మనకి రిలాక్స్గా భోజనం చేయడానికి ఇక్కడ మనకు ఒక క్యాంటీన్ ఉందండి. చాలా చాలా సూపర్ క్యాంటీన్. మా వీడియో స్కిప్ చేయకండి, ఎందుకంటే మీరు వీడియోని మొత్తం చూడండి. ఇక్కడ క్యాంటీన్ ఒక రైల్వే కోచ్లో ఒక క్యాంటీన్ ఉంది, చూపిస్తాను. ఫస్ట్ ఇంకా కొన్ని ప్రదేశాలు చూపిస్తాను, వెళ్దాం పదండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, మనకు గుంతకల్ స్టేషన్ అనేది ఎలా ఉందో, ఒక మినీ Airport, ఒక మనకు ఏదైనా మనకు దగ్గరలో Airport ఉందా అనే విధంగా చాలా చాలా బాగా డెవలప్ అయింది మనకు మన యొక్క గుంతకల్ రైల్వే స్టేషన్ చూసినామంటే. చూడండి అందరూ మనకు స్టేషన్కి వచ్చిన వాళ్ళందరూ రిలాక్స్ అవ్వడానికి మనకు ఇక్కడ ఉన్న జంక్షన్లో ఉన్నటువంటి మనకు మినీ పార్క్, ఈ పార్క్లో వచ్చి అందరూ కూర్చోవడం కానీ లేదా కొన్ని స్నాక్స్ తినిపోవడం కానీ కొద్దిగా రిలాక్స్ అవ్వడం కానీ సేద తీరడం కానీ. చూడండి మనకు ఎంత గ్రీనరీ ఉందో, మనకు చాలా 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 బాగుంది. నేను కూడా చాలా రోజులు అయిపోయింది గుంతకల్ స్టేషన్ చూడాలన్న ఒక మంచి ఉద్దేశంతో అయితే ఈరోజు నేను మనకు బక్రీద్ పండుగ అయిపోయింది కాబట్టి అలా మేము బయటకి పిక్నిక్ అయితే వచ్చాము. మంచి ఫ్లాగ్ చూస్తే ఇక్కడ హైలైట్ ఏదైనా ఉంది స్టేషన్లో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి నేను ఈ యొక్క ఫ్లాగ్కి నేను ఒకటో నెంబర్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఆ ఫ్లాగ్ని చూసిన వెంటనే ఆ దేశభక్తి అనేది మనసులో వచ్చేస్తుంది. ఇక్కడ నిలబడి ఒక ఫోటో దిగినామంటే మనకు ఆ ఫీలే వేరే ఉంటుంది. ఎవరైనా అంటే మనకు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ లేదా ఫ్రెండ్స్తో కానీ ఏదైనా ఫ్యామిలీస్తో కానీ మనకు ఫోటో షూట్స్ తీసుకోవాలనుకునే వాళ్ళకి మాత్రము ఒక చక్కటి ప్రదేశం అనేది నేను గుంతకల్ రైల్వే స్టేషన్ అని చెప్పవచ్చు. చూస్తారు కదా, ఇక్కడ మనకి I love Guntakal అని చెప్పి కూడా మనకు ఒక సింబల్ కనపడుతుంది. చూద్దాం అక్కడ కూడా ఎలా ఉందనేది నేనైతే చూపిస్తాను, వెళ్దాం పదండి. ఇంకా వచ్చేసి ఇప్పుడు మనకు I love Guntakal అనే ఒక సింబల్ దగ్గర అయితే ఉన్నాము. మనం ఆ గార్డెన్ ఏరియాలోకి అయితే వెళ్తున్నాం, వెళ్దాం పదండి. ఇప్పుడు
దీన్ని బట్టి చూస్తే ప్రతి ఒక్క రైల్వే స్టేషన్ కూడా ఇలాగా డెవలప్ అయితే మాత్రం చాలా వరకు అందరికీ ఉపాధి ఉంటుంది. ఎందుకంటే అందరూ టూరిస్ట్ చూడడానికి వస్తారు కాబట్టి.
మనము బ్యాక్ సైడ్ ఉన్నాము, ఫ్రంట్ సైడ్ వెళ్దాం పదండి. ఇప్పుడు వావ్ వావ్, చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, I love Guntakal. ఈ రోజుల్లో మీరు చాలా చూసింటారు ఇలాంటివి, అంటే ప్రతి ఒక్క మనకి మున్సిపాలిటీస్లో ఇట్లాంటివి మనకు చూసాము. కానీ ఇక్కడ మనకి గుంతకల్ రైల్వే స్టేషన్లో ఫోటో షూట్కి కానీ లేదంటే కొద్దిగా అలా మనకి కొత్తదనం కోసం ఈ I love Guntakal అని చెప్పి ఇక్కడ నిలబడి మనం ఒక ఫోటో దిగినామంటే వెనకాల ఫ్లాగ్ చూడండి మనకు ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఎస్ ఎస్ ఎస్, చాలా బాగుంది, చాలా బాగుంది. తర్వాత మనకు ఇక్కడ ఈ కొబ్బరి చెట్లు కానీ ఈత చెట్లు, దీంట్లో ఏదో మనకి ఇక్కడ ఫొటోస్ దిగినామంటే ఏదో మనకు అరబ్ కంట్రీస్లో ఉన్నామనే ఒక చక్కటి ఫీలింగ్ కూడా మనకు కలిగించడానికి అక్కడక్కడ మనకు మంచి చెట్లు కూడా మనకి ఉంది. తర్వాత ఇక్కడ మినీ పార్క్, చిన్న పిల్లలు ఆడుకోవడానికి ఒక మినీ పార్క్ కూడా ఉంది. ఆ పార్క్ కూడా చూపిస్తాను, వెళ్దాం పదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా మనకు గుంతకల్ స్టేషన్ ఎలా ఉందో, ఈ యొక్క ఫ్లాగ్ కానీ తర్వాత వచ్చేసి మనకు పెద్ద స్టేషన్ కూడా నేను లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో, ఇది ఒక కొత్త లోకంలోకి వచ్చామా అనే ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. ఎవరైనా అలా మీరు పిక్నిక్కి వెళ్ళాలా లేదంటే దగ్గరలో మనకు ఎక్కడైనా మనకు పిల్లల్ని పిలుచుకోపోవాలనుకుంటే మాత్రం గుంతకల్ రైల్వే స్టేషన్కి అయితే మీరు పిలుచుకోరండి, వాళ్ళకు మంచి అనుభూతి అయితే వాళ్ళకు ఉంటుంది. గుంతకల్ రైల్వే స్టేషన్లో ఇంకొకటి నేను చూపిస్తాను. ఎవరైనా ముంబైకి వెళ్ళి ఇండియా గేట్ దగ్గర ఫోటో దిగాలని చెప్పి చాలామందికి ఒక ఫీల్ ఉంటుంది, అది కూడా మీకు గుంతకల్ స్టేషన్ నెరవేరుస్తుంది. చూస్తారు కదా, ఇక్కడ మనకు గుంతకల్ రైల్వే స్టేషన్లో వచ్చేసి మనకు ఇండియా గేట్ కూడా మనకు కనబడుతుంది. కాబట్టి ఒక మంచి ఫోటో లొకేషన్ చూపిస్తాను, మనం వెళ్దాం అక్కడికి వెళ్దాం. ఇప్పుడు చూస్తారు కదా, ఇక్కడ మనకు గుంతకల్ రైల్వే స్టేషన్లో ఇక్కడ మనకు క్యాంటీన్ ఉంటుంది. ఈ క్యాంటీన్లోనే మనకు ఇండియా గేట్, ఎందుకంటే చాలామందికి ముంబై కానీ ఇలా Gate of India దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో షూట్ తీసుకోవాలనే చాలామంది కోరిక ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఒక చక్కటి అనుభూతి అనుకోవచ్చు మనకు. ఇక్కడ చూస్తారు కదా మా నేహ, ఈరోజు మేమందరం కలిసి ఫ్యామిలీతో వచ్చాము. ఈరోజు మా Neha, yes yes yes, hi well hi well hi well hi. So అందరం కలిసి ఈరోజు అలా వచ్చాం బయటికి. మేము లోపల నేను రెస్టారెంట్ కూడా చూపిస్తాను, వెళ్దాం పదండి. ఇప్పుడు ఎస్, ఇప్పుడు వచ్చేసి మనము రైల్వే కోచ్ ఇక్కడ మనకు వచ్చేసి చూసాం కదా, రైల్వే కోచ్ సెంటర్లో అయితే ఉన్నాం మనము. లోపలికి వెళ్తాము, ఒక కోచ్ మాదిరిగా ఉంటుంది. లోపల సీటింగ్ కానీ ఎవరైనా భోజనం చేయడానికి కానీ రెస్టారెంట్ టైప్ ఎలా ఉంది అనేది నేను చూపిస్తాను. తర్వాత ఇక్కడ మినీ పార్క్, చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే మినీ పార్క్ ఉంటుంది. చూద్దాం, లోపలికి వెళ్దాం కదండి ఇప్పుడు ఒకసారి. చూడండి ఎంత బాగుందో. నీకనే చాలు. ఇక్కడ చూడండి మనకు అన్నీ మనకు ఏదన్నా ఓల్డ్ మోడల్ సంబంధించి మనకు ఇవి బాంబ్ బ్లాస్ట్ చేసే సంబంధించిన బొమ్మలు కానీ, తర్వాత ఇక్కడ మనకు ఐరన్తో కొన్ని ఐటమ్స్, గిటార్స్ కానీ ఇలాంటివి కొద్ది కొత్త కొత్త వేస్టేజ్ కాకోకున్నట్లు ఈ ఐటమ్స్ని వాళ్ళు నీట్గా చేయడం జరిగింది. తర్వాత మనం లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు. ఎస్ గాయస్, ఇప్పుడు మనము గుంతకల్ జంక్షన్ రైల్వే స్టేషన్లో వచ్చేసి మనకు రైల్వే కోచ్ రెస్టారెంట్ కూడా అవైలబుల్ ఉన్నారు కదా. ఎవరైనా మీకు గుంతకల్ స్టేషన్కి వచ్చిన తర్వాత అలా మీరు ఏదైనా టిఫిన్ కానీ లేదంటే భోజనం చేయాలనుకున్నా కానీ ఒక మంచి చక్కటి ప్రదేశం చూపిస్తాను. రెస్టారెంటే కానీ ఇది మనకు రైల్వే కోచ్లో ఉంటుంది. అది ఎలా ఉంటుందని నేను వచ్చి చూపిస్తాను. ఇప్పుడు మనము దీని యొక్క ప్రకారం చూస్తే ఇది మనకు ఒక ప్లాట్ఫామ్ అనుకోవచ్చు. ఇక్కడ వచ్చి మనం ఏదైనా టీ కాఫీ అలా తాగొచ్చు, లేదంటే లోపలికి వెళ్ళి మనము ఇక్కడ మనకు టిఫిన్స్ కానీ లేదంటే మీల్స్ కానీ లేదంటే మనకు ఫాస్ట్ ఫుడ్స్ ఏదైనా కానీ మనం తినచ్చు. లోపలికి వెళ్దాం, చూపిస్తాను. ఇప్పుడు వెళ్దాం పదండి ఇప్పుడు. ఎస్, ఇప్పుడైతే మనము రైల్వే కోచ్ రెస్టారెంట్లోకి అయితే మనం ఎంటర్ అవబోతున్నాం. వెళ్దాం పదండి ఒకసారి. ఎస్ గైస్, ఇక్కడ వచ్చేసి మనము రైల్వే కోచ్ సంబంధించిన ఇక్కడ మనకు రైల్వే రెస్టారెంట్ అయితే ఉన్నాం. చాలా చాలా బాగుంది మనకి. ఎందుకంటే ఇక్కడ మనకు రెస్టారెంట్ ఒక మనకు ఏసీ కానీ కూర్చోవడానికి మంచి అంబిషన్స్ అయితే ఉన్నాయి మనకు. ఎవరైనా మనకు గుంతకల్ రైల్వే స్టేషన్కి వచ్చారంటే ఒక మినీ మనకు రైల్వే కోచ్లో కూర్చొని మనం ఇక్కడ మంచిగా భోజనం చేసి కూడా వెళ్ళొచ్చు. మనకు ఇక్కడ ఇంకా ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి, ఇక్కడ మెయిన్ స్పెషాలిటీ ఏమని మనం ఇక్కడ వాళ్ళతో మాట్లాడదాం. సో ప్రస్తుతానికైతే నేను ఇక్కడ చూపిస్తాను కదా ఇక్కడ ఎలా ఉందనేది, సీటింగ్ కానీ మనకు కూర్చోవడానికి ఎలా ఉందని చూపిస్తాను. మంచి ఏసీ కూడా ఉంది, మనకు కూర్చొని హ్యాపీగా తిని వెళ్ళిపోవచ్చు. లేదంటే మనకు బయట గార్డెన్ ఏరియా కూడా మనకు కొద్దిగా అలాగా సేద తీయడానికి కూడా బాగుంది. ఇప్పుడు సోప్ కాదు.
సో ఖచ్చితంగా రైల్వే స్టేషన్కి, గుంతకల్ జంక్షన్ రైల్వే స్టేషన్కి వచ్చారంటే ఈ యొక్క రెస్టారెంట్కి మాత్రం మీరు రాకుండా అయితే పోదండి. ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి, ఒకసారి చూడండి ఎలా ఉందని చెప్పి అయితే నేనైతే. ఎస్ గాయస్, ఇప్పుడు మనకు గుంతకల్ జంక్షన్లో మనకు రైల్వే కోచ్లో ఉన్నటువంటి రెస్టారెంట్ చూసినాం కదా. ఇక్కడ మినీ పార్క్ కూడా ఉంది పిల్లలు ఆడుకోవడానికి, అది కూడా చూపిస్తాను. ఇక్కడనే మనకు మినీ పార్క్ కూడా ఉంది పిల్లలు ఆడుకోవడానికి. మనం వెళ్దాం ఏమేమి ఉన్నాయని చెప్పి. మనకి ఏమంటానంటే ఒకే ప్లేస్లో అన్ని ప్లేస్లు చూడదగ్గ మనకు ఇండియా గేట్ కానీ, తర్వాత వచ్చేసి మనకు పిల్లలు ఆడుకోవడానికి కానీ, ఒక మంచి ఫ్లాగ్ని చూడాలనుకునే వాళ్ళకి కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ ఒక మంచి మనకు చూడండి మనకు బాహుబలిలో ఉన్న ఒక ఎద్దు, అంటే ఈ ఐరన్స్ మొత్తం కలిపి దాంతో చేసిన ఒక బొమ్మ కానీ. సో లోపలికి వెళ్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇక్కడ మనకు పిల్లలు కూర్చొని ఆడుకోవడానికి, అంటే మనకు స్కిప్పింగ్ కానీ, తర్వాత వచ్చి మనకు చిన్న చిన్న జారుబండలు కానీ ఆడుకోవడానికి చాలా మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి కానీ, కూర్చొని తినడానికి కానీ.
ఒకే ప్లేస్లోనే అన్ని చూడదగ్గ ప్రదేశాలు చూడాలనుకుంటే మాత్రం గుంతకల్ రైల్వే స్టేషన్ అయితే మీరు విజిట్ చేయండి. ఎందుకంటే చాలా ఐటమ్స్ అన్నీ కలిపి ఒకే దగ్గర మనం చూడగలుగుతాము. ఇక్కడ చాలా వరకు టైంని స్పెండ్ చేయగలుగుతాము. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఒక మంచి ప్రదేశాన్ని, ఒక మంచి ప్లేస్ని మీకు నేను చూపించానని చెప్పి. ఇప్పుడైతే మనం స్టేషన్లోకి వెళ్దాము. స్టేషన్ చూడండి బయట ఎలా ఉందో వ్యూ. సేమ్ మనకు ఒక ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయినామా అనే ఫీలింగ్ అయితే ఉంటుంది. లోపల మీకు స్టేషన్ కూడా నేను స్మాల్గా చిన్నగా అయితే నేను చూపించగలుగుతాను. అంటే టికెట్ కౌంటర్ కానీ, తర్వాత బయట చూడండి మనం చూసామంటే ఖచ్చితంగా ఇది ఎయిర్పోర్టేనా అనిపిస్తుంది. అంత అద్భుతంగా అయితే ఈ యొక్క రైల్వే స్టేషన్ అయితే వీళ్ళు నిర్మించడం జరిగింది. ఇది వచ్చేసి మనకు గుంతకల్ జంక్షన్లో టికెట్ కౌంటర్ అండి. ఇది మనకు సెల్ఫ్ టికెట్ కౌంటర్. అక్కడ మనకు మామూలుగా నార్మల్ టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇది ప్లాట్ఫారం, ఫస్ట్ ప్లాట్ఫారం. సో మా నేహ కూడా ఎప్పుడు రైల్వే స్టేషన్ చూడలే, ఫస్ట్ టైం చూద్దాం చూద్దాం అంటుంటే లోపలికి తీసుకురావడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఫీల్ అయింది నేహ అయితే ఈ యొక్క రైల్వే స్టేషన్ చూసి. అంటే ఇంత అద్భుతంగా రైల్వే స్టేషన్స్ కూడా ఉంటాయా అని చెప్పి నేను కూడా ఫస్ట్ టైం, అంటే రైల్వే స్టేషన్స్ మనం దండిగా చూసి ఉంటాం కానీ ఇది మోడర్న్ రైల్వే స్టేషన్ అయితే నేనైతే చెప్పగలను. సో అంత నీట్నెస్గా అంత బాగా అయితే ఉంది.
ఎస్ గైస్, చూశారు కదా ఈరోజు గుంతకల్ రైల్వే స్టేషన్ ఏదైతే గుంతకల్ జంక్షన్ సంబంధించిన రైల్వే స్టేషన్లో ఏమేమి చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయని చెప్పి నేనైతే మీకు ఈ వీడియో వ్లాగ్ ద్వారా చెప్పాను. ఇంకా నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ చేయాలని చెప్పి మా కామెంట్ రూమ్ తెలియజేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.